హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి టూ డేస్ వ్లాగ్ అనమాట. ఊరికైతే వచ్చేసామండి. ఊరికి వచ్చిన తర్వాత ఇంట్లోన పూజ చేసేసుకున్నాను. అండ్ ఊరి నుండి తెచ్చిన టెంకాయ అయితే ఇంటికి అయితే కట్టేసుకున్నాను. దానికి పూజ చేసేసి అండ్ టిఫిన్ ఏం చేసుకున్నాం ఏంటి అని చెప్పేసి టూ డేస్ వ్లాగ్ అయితే ఉందనమాట. నాతో పాటు మా ఉదయ్ అయితే వచ్చాడు వదలడానికి, నేను అవ్వ అందరూ. అండ్ గుత్తి వంకాయ కూర కూడా చేసామన్నమాట. ఈ వీడియోలో ఎలా చేశాను ఏంటి అని చెప్పి చెప్తాను. మార్నింగ్ మార్నింగే ఫైవ్ థర్టీకి అయితే దిగేసామండి. దిగేసిన తర్వాత ఇక్కడ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ట్రైన్లో వచ్చేసినాం కదా, ఇవన్నీ అయితే ఉంటే అవన్నీ ఎత్తి పెడుతుంది. నాకు అసలు ట్రైన్లో నిద్రే లేదనమాట నైట్ అంతా. ఎందుకంటే ఇంకా ఉంటుంది కదా ఎవరో ఒకరు అంటే మెలకువ అంటే నిద్ర అయితే పోయినాను, బట్ నాకు ఎందుకో నిద్ర రాలేదు. కళ్ళు ఒకటే మూసుకొని ఉన్నాను. సో ఎప్పుడెప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి. సో ఇంకా ఇక్కడైతే గిన వచ్చిన తర్వాత ఇంకా పడుకుందామని చెప్పేసి కొంచెం సేపు అయితే పడుకున్నాను. ఇప్పుడు వంటలు చూపించేస్తున్నాను. మేము పోయి పెద్దగా ఎన్ని డేస్ కాలేదు కదా, ఒక టెన్ డేస్ పైన అయిపోయింది అంతే. సో పోయేటప్పుడు అంతా క్లీన్ చేసి పోయింటాం కదా, సో పెద్ద ఎక్కువ ఎక్కువ దుమ్మేం లేదు. సో అయినా అంతా తుడిచేసుకోవాలి. ఇంకా అన్ని ఎలకలు అయితే ఉన్నాయన్నమాట, ఒక రెండు మూడు. సో దానికోసం వచ్చేసి ఎలకలు బోన్ కూడా తెచ్చిండే మా మామ. ఇంకా అన్నీ కొంచెం పడుకొని లేచిన తర్వాత అంట్లయితే అన్నీ ఇంకా ఇవన్నీ కడిగేసుకున్నాం. ఎంత లే ఎంత ముందు కడిగెట్టిపోయినా ఇంకా మనం లేం కాబట్టి నేను అంతా అన్నీ కడిగేసానండి. వాడుకునేటివన్నీ సామాన్లు అన్నీ కడిగేసాను. లైక్ పోపు దినుసుల డబ్బాలు కాదు కానీ అన్నీ కడిగేసాను అనమాట. కడిగేసిన తర్వాత ఇక్కడ మొన్న మా చిన్న పాప పడుకో అంటే పడుకునే పడుకోవట్లేదు. ఈరోజు అయితే స్కూల్ డుమ్మా కొట్టేసినారనమాట. నైట్ నిద్ర లేదని చెప్పా కదా, పడుకొని లేచాను. ఇంక ఈరోజు శుక్రవారం అనమాట. మేము గురువారం ఎక్కినాము, శుక్రవారం అయితే దిగిపోయినాము. ఇంకా తర్వాత ఇంకా సర్లే అని చెప్పేసి సామాన్లన్నీ కడిగి గ్యాస్ తుడిచిన తర్వాత ఇక్కడ నిమ్మకాయ వాటర్ అయితే కలిపేస్తున్నాను. ఇంకా యాజ్ యూజువల్ అండి స్టార్ట్ అయిపోయింది. మా అమ్మ అయితే ఫుల్ తిట్టేసింది అనమాట, లావ్ అయిపోయినావు నువ్వు ఉన్న హైట్కి ఇంత లావ్ అయిపోయినావు మరి ఎందుకమ్మా అంత అదని చెప్పేసి. ఇంకా పిల్లల కోసం వచ్చేసి వేడి వేడి ఉప్మా చేసి పెట్టినా. మా తమ్ముడు పడుకున్నాడు, మా మామ కూడా పడుకున్నాడు అనమాట. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం అయితే నైన్ నైన్ థర్టీ ఆ టైం అయింది. సో అంతలోపల ఇంకా పూజ అయితే చేసేసుకొని బయట అయితే గడపకైతే పసుపు రాసి ఇంకా బొట్లు అయితే పెట్టేసి ఇంకా ముగ్గు అయితే వేసేసాను అనమాట. ముగ్గు వేసిన తర్వాత పూలు కూడా పెట్టేసా. మా హద్విత పాప చూసేస్తారా ఎలా చేసేస్తుందో. ఫస్ట్ ఇంక ఏంటంటే మా మామ ఆఫీస్కి వెళ్ళే లోపల అది కట్టేసేయాలన్నమాట. మేము తెచ్చుకున్నామండి ఊరు నుండి ఒక టెంకాయి, మా ఇంటి దేవత అమ్మవారి ముందు పెట్టేసుకొని పూజ చేసి ఇచ్చారనమాట. అది ఇంటికి కట్టుకుంటే మంచిదని చెప్తే సో అందుకోసమే కట్టుకున్నాము. సో ఇంకా దానికోసమే బయట అంతా నేను రెడీ చేసేసాను. అవ్వ అయితే ఇంకా ఉదయం వచ్చినాడు ఇంకా అందరు కదా అని చెప్పేసి వగ్గాని అయితే చేసుకుందామంటే సరే అని చెప్పి ఇక్కడైతే బజ్జీ కోసం అని చెప్పి ఊరుని తెచ్చిన పిండి అనమాట. సో ఆనియన్స్ అయితే కట్ చేసి రెడీ అయితే చేసి పెట్టేసింది వగ్గాని కూడా. నేనైతే బయట అంతా పసుపు అయితే పెట్టించేసి ఇదైతే మా చిన్న పాప అయితే వీడియో తీసేస్తుంది అనమాట. ఇక్కడైతే దీపం అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా సాంబ్రాణి వేసేసుకోవాలి. సాంబ్రాణి వేసిన తర్వాత ఒకటి తాడైతే ఇచ్చాడనమాట, కొంచెం కాళ్ళు కట్టుకోవడానికి మా మామకు అని చెప్పేసి. సో అది కూడా అయితే కట్టేసుకుందాం అని చెప్పి ఇప్పుడైతే బజ్జీలు వేసింది. వేడి వేడి వాటర్ అయితే కాగిపోయినాయి. లేయి బ్రష్ అయిపో అని చెప్తే మమ్మల్ని పిలుచుకోవడానికి వచ్చేసి ఇంక అట్లనే పడుకోకుండా ఉన్నాడు. ఇప్పుడు పడుకున్నాడు. లేపితే లేపితే ఇచ్చేసా అనమాట. ఒక టెంకాయను దాంతోపాటు నిమ్మకాయలు ఇవి అయితే పెట్టి ఇచ్చారనమాట అక్కడ గుడిలోన.
సో ఇంకా మేము ఇవి అక్షింతలు అట్లానే పెట్టేసి నిమ్మకాయలు అయితే పక్కన తీసేసుకున్నాము. కొంచెం కార్కి కట్టుకుందాము, లైక్ మన ఇంట్లో ఏ వస్తువులకైనా కడదామని చెప్పేసి ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నాను అనమాట. దీనికి కూడా టెంక్ మళ్ళీ బొట్లు పెట్టేసుకొని మరి ఇప్పుడు సాంబ్రాణి అయితే వేసేసాను అనమాట. నిప్పులు అయితే గిన్నె కొంచెం గ్యాస్ పైన పెట్టేసుకొని సాంబ్రాణి వేసేసుకొని ఇంకా ఇల్లు మొత్తం సాంబ్రాణి వేసేద్దాము అని చెప్పి ఆ బ్లాక్ దారం అయితే మా మామ కాలుకైతే కట్టుకోవడానికి తెచ్చినామన్నమాట. సో అది పోయింది, అందుకోసమే అలా కట్టుకుంటే కొంచెం మంచిది కదా మనము నడిచేటప్పుడు అని చెప్పి ఇంటి మొత్తము సాంబ్రాణీలు అయితే వేసేసాను. ఎందుకంటే అది మంత్రిచ్చింది అనమాట, లైక్ దేవుడి దగ్గర పెట్టించింది. సో ఇక్కడ నాకు అలాంటి నమ్మకాలు ఉన్నాయంటే ఉన్నాయండి, కొన్ని కొన్ని పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది సాంబ్రాణి ఇంటికి వేసుకోవడం వల్ల.
తినేసారు అందరూ. ఇక్కడ బజ్జీ,
అదైతే ఇంక కట్టించేసి అక్కడ ఉదయం కట్టి తిప్పించేసి ఇప్పుడైతే టిఫిన్ చేసేస్తున్నాం అనమాట.
బజ్జీ, మిర్చి బజ్జీ.
నేనే వేసేస్తున్నాను వేడి వేడిగా బజ్జీలు.
బాయ్.
అక్కడ అవ్వైతే ఆనియన్ బజ్జీ వేసింది, నేను వచ్చే లోపల నేను వేస్తాలే అని చెప్తే వేసినాం.
మీకైతే పెద్దది, మాకైతే చిన్నదా?
తర్వాత టిఫిన్ అయితే అందరు తినేసామన్నమాట. తినేసిన తర్వాత చూసేసారా అంట్లు ఎన్ని ఉన్నాయో అవన్నీ అయితే కడిగేసుకోవాలి. ఇంకా బట్టలు అయితే చెప్పకూడదు కదా మన ఊరికి వెళ్ళిపోతే చాలా ఉన్నాయి, అవన్నీ అయితే వేసేసాను ఫస్ట్ అయితే. ఇంకా నైట్ డిన్నర్ కోసం వచ్చేసి ఇక్కడ నేను వైట్ రైస్ చిత్రాన్నం అయితే చేసేసామండి. మా మామ అయితే తినున్నాడు, మా తమ్ముడు వచ్చాడని చెప్పా కదా వాడి కోసం అని చెప్పి. ఇది మరుసటి రోజు మార్నింగ్ అనమాట. యాక్చువల్లీ ఇంకా అవన్నీ క్లిప్స్ తీయలేదండి, అవి ఇలా ఆడుకునేది ఇంకొక వీడియో నేను రేపు పెడతాను, వీడియో అందులో వచ్చేస్తుంది. ఇక్కడ నేనైతే ఇంకా పల్లీలు అయితే ఫ్రై చేసి నువ్వులు అయితే వేసేసాను అనమాట. యాక్చువల్లీ ఇది వచ్చేసి దేనికంటే నేను చెప్తాను. ఇంకా గుత్తి వంకాయ కూరలోకి నువ్వులు కూడా బాగుంటాయి కాబట్టి మంచిగా ఫ్రై చేసేసాను. మీరు ఒకసారి ట్రై చేయండి నువ్వులు వేసి. ఇక్కడ అల్లం వెల్లుల్లి కొత్తిమీర అయితే మొత్తం పేస్ట్ చేసుకుందామని చెప్పి ఇక్కడ పెట్టేశాను. ఇవైతే ఉప్పు నీళ్ళు వేసేసాను అనమాట. పల్లీలు అయితే ఫ్రై చేసినాం కదా, అవైతే వేసేసి ధనియాల పొడి, కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టేసింది. మనం దీంట్లోకే వేసేసుకొని మంచిగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. దాంతోపాటు ఇంకా చింతపండు పులుసు ఉంటారు కదా, అదైతే కూడా ఇంకా నేను ఇందులోకే వేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే నేనైతే ఇవన్నీ కోసేసాను. కోసేసిన తర్వాత నింపేసుకుందామని చెప్పేసి అన్నీ రెడీ అయితే పెట్టినా అనమాట. మా అవ్వ ఇందులో కొబ్బరి వేయలేదమ్మా అని చెప్పింది. కొబ్బరి వేస్తే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి కొంచెం వాటర్ ఎక్కువ పడినా అయినా టేస్ట్ మటుకు చాలా చాలా బాగా వచ్చింది. నేనైతే కొన్నే వేసాను. ఇంకా చింతపండు పులుసు పిండేసి టమాటా అయితే వేసేసి ఆయిల్ వేసేసి కొంచెం టేస్ట్ సరిపోయిందో లేదో చూసేసి ఇక్కడైతే చపాతీ అయితే చేసేసుకున్నాం అనమాట. రొట్టె కూడా చేసేసింది అవ్వ అయితే గిన. ఇక్కడ చూసారా ఎంత ఎమ్మీ ఎమ్మీగా వచ్చిందో గుత్తి వంకాయ కూర. అంతే అండి, చాలా సింపుల్గా చేసేయచ్చు. నువ్వులు వేయడం వల్ల ఇంకా టేస్టీగా వచ్చేసింది. సో చపాతీ చేసుకోలేదు, రొట్టె చేసుకొని తిన్నాము. అదే నేను మొన్న వీడియో కాబట్టి ఇచ్చేయడం. ఇది వచ్చేసి ఇంకా నేను మధ్యాహ్నం అనమాట. సో ఈరోజు సాటర్డే, ఆఫీస్ అయితే లేదు, పిల్లలకి కూడా స్కూల్ లేదు, స్కూల్కి వెళ్ళారు పిల్లలు. సో నేనైతే ఇక్కడ మధ్యాహ్నం కోసం వంట ప్రిపేర్ చేసేస్తున్నాను. మా చిన్న పాప స్కూల్ వెళ్ళలేదు కానీ హనీ వెళ్ళింది. సో తనకైతే నేను ఇక్కడ గుత్తి వంకాయ కూర అన్నమే పెట్టేసాను అనమాట, రైస్. ఇంకా మా మామ ఇంటికాడే ఉన్నాడు, ఉదయం ఉన్నాడు అని చెప్పేసి మధ్యాహ్నం వైట్ రైస్ అయితే చేసేసి పప్పుకైతే పెట్టేశానండి. పప్పు అయిన తర్వాత ఆకుకూర అయితే తర్వాత వేసేస్తున్నాను. ఆకుకూర మీరు ఎలా చేస్తారో ఏంటో తెలియదు కానీ నేనైతే ఇలా ఆనియన్స్ వేసేసి జీలకర్ర ఆవాలు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసేసి మంచిగా ఫ్రై చేసేస్తాను. ఆకుకూర పాలకూర అండి. ఊరు నుండి తెచ్చుకున్నాం కదా కర్రీ, కూరగాయలు ఇక్కడ ఏం దొరకవా అని కాదు, ఇప్పుడు వచ్చిన వెంటనే ఏం తెచ్చుకోవాలని చెప్పేసి. సో ఆకుకూర కొంచెం మంచి రేట్కి వచ్చిందనమాట, ఒక చాలానే వచ్చింది. సో అందుకోసం ఆకుకూర కర్రీ అన్నం పప్పులోకి బాగుంటుందని చెప్పేసి ఇక్కడ తర్వాత అయితే వేసేస్తున్నాను. ఇది అండి morning and afternoon two days vlog. రేపైతే ఏం చేసాము ఏంటని చెప్పేసి మంచిగా వస్తుంది. అండ్ మా పిల్లలు మా వాళ్ళ మామతో ఆడిన వీడియోస్ కూడా వస్తాయి అనమాట. సో మిస్ కాకోకుండా మా వీడియోస్ అయితే చూసేసేయండి ప్లీజ్ అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు ఆకుకూర అయితే రెడీ అయిపోయింది.